చరిత్రగతిని మార్చేది సాహిత్యం. భూమిపై కవనమనే ఓ కళ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కవుల మెదళ్లలో పురుడు పోసుకున్న ఎన్నో రచనల్లో కొన్ని మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయి. ఆ కోవకు చెందేదే ఏడు తరాలు అనే నవల. ఇది ఆంగ్ల రూట్స్ నవలకు తెలుగు అనువాదం. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో అమెరికా నేవీలో పనిచేసే అలెక్స్ హేలీ అనే యువకునికి తన పూర్వీకుల గురించి తెలుసుకోవాలనిపించి తనకు ముందు ఆరు తరాల వారిని ఆరా తీసి తన మూలం ఆఫ్రికా ఖండానిదని గుర్తించి ఆఫ్రికాకు వెళ్లి తన జన్మకు మూల పురుషుడైన కుంటా కింటే అనే నల్లజాతీయ పురుషుడు బ్రిటిష్ అమెరికన్లకు చిక్కి ఆఫ్రికా నుంచి అమెరికాకు బానిసగా వచ్చిన నాటి నుంచి అతను ఎదుర్కొన్న కష్టాలు, సమస్యలతో రాజీపడి ప్రవాస నివాసిగా మారిన కథ నుంచి పుస్తక రచయిత అలెక్స్ హేలీ పుట్టిన వరకు జరిగిన ఏడు తరాల కథని ఆయన పన్నెండు సంవత్సరాల పాటు సుదీర్ఘమైన రీసెర్చ్ చేసి రాసిన కథ. దీన్ని తెలుగులోకి స్వర్గీయ సహవాసి గారు అనువదించారు. పూర్తి కథనం త్వరలో.